శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam చాలా ప్రసిద్ధమైంది, అందరికీ తెలిసింది. ఏమిటి ఆ పద్యము? ఆత్మశుద్ధి లేని యాచారమదియేలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి, ఆత్మలో అంతరంగంలో శుద్ధి పెట్టుకోవాలి, శుభ్రంగా ఉండాలి. ఏంటి శుభ్రం అంటే మన ఆలోచనలు మంచివిగా ఉండాలి, ఇతరులకు మేలు చేసేటివి ఉండాలి. ఇంకొక పద్యంలో అంటాడు వేమన, అంతరంగమునందు అపచారములు చేసి మంచివాని వలె మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా అని. మన ఆలోచనలు చెడ్డయ్యి నీచమై ఉన్నప్పుడే అది శుద్ధి లేదు మన ఆత్మ. ఆచారం అంటే కులాచారములోని వంశాచారంలో అనేటి పనులు మంచి మంచి పనులు చేస్తూ ఉన్నట్లు నటించుతూ ఇతరులకు హాని చేయడమే ఈ ఆత్మశుద్ధి లేనిది ఆచారం. ఇతరులకు మంచిగా సంధ్య పాడుతాడు, పూజ చేస్తాడు, అన్ని చేస్తాడు. ఇతరులకు హాని చేస్తాడు, ఉపకారం ఉండదు, అంత దుష్ట స్వభావమే ఉంటుంది. అది ఎట్లుంటుందంటే బాండశుద్ధి లేని పాకమేలా. మనము బాండము అంటే కుండ, శుద్ధి ఇంతకుముందు వండుకునింది దాంట్లో అడుగున కరుచుకుంటుంది, అది తీసేసి మళ్ళా వండుకుంటే బాగుంటుంది. లేకుంటే నలపాకం చేసినా కూడా అది భ్రష్ట్ అయిపోతుంది. ఏమంటే అంటు అంటారు. అంట్లు తోమినావా అంట్లు తోమినావా అంటే ఇంతకుముందు వాడిన పాత్రలు మళ్ళీ శుభ్రం చేయడం. అది వండి వండి అగ్నికి కొంత మాడింటుంది, అవి అపరిశుభ్రమైతే సూక్ష్మజీవులు అవి ఉండి మనకు హాని చేస్తాయి. అందుకే అంటు తోమి మళ్ళీ మనము వండుకోవాలి. అది బాండశుద్ధి. బాండశుద్ధి చేసినాక ఉప్పు కారం ఒకరు తక్కువ ఎక్కువ తినేదానికి యోగ్యత ఉంటుంది. బాండశుద్ధి లేక సరిగా చేసినా కూడా ఆ అడుగున అంటుకుండేది ఎంత కలుషితమయ్యి తినడానికి యోగ్యం కాకుండా పోతుంది. ఒకవేళ పొరపాటు తిన్నా కానీ మనకు రోగాలు అంటుకుంటాయి. అది అందుకే అంట్లు దోము అంట్లు దోము అంటారు. అంటు అంటే లోపల మిగిలిన పదార్థం కొంత మిగిలి ఉంటుంది. అది చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా. చిత్తము చింత, చిత్తంలో ఉండేది చింత ఉంటుంది. ఆ చింత పెట్టుకొని ఊరికి బయటికి శివ పూజలు, శివలింగం మీద పూలు చల్లడము, అభిషేకం చేయడము, పాలాభిషేకము ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. నీటితో అభిషేకం చేయడము, లోపల చింత ఏమో ఉంటుంది. అదే ప్రజలు అంటుంటారు ఏమని, చేసేది శివ పూజ పోయేది మాలవాడ అని, ఉపయోగం ఉండదని. చిత్తము శివుని మీద ఉంటే అది పూజ. చిత్తము శుద్ధి లేదు. అదే నారాయణ శతకం చెప్తుంది, చింతా పరంపరలచే చిత్తంబు చీకాకుబడుచున్నది, సంతోషమును గోర్పవే దివ్య ప్రసాదమున నారాయణ. చింత ఎప్పుడు దాని చేత చిత్తం ఏమవుతుంది, చీకాగ్గా ఉంటుంది, ఏకాగ్రత ఉండదు. ఆ చింతను తీసివేసేదే సంతోషము కూర్చేటువంటి దివ్యమైన ప్రసాదము అని. ఈ ఆత్మశుద్ధి లేనిది ఆచారం అది ఏలంటే బృహద్భాష్టంలో చక్కగా శివరామ దీక్షితులు చేస్తారు, చెప్తారు.
ఈ బ్రాహ్మణ వాళ్ళ ఇళ్ళల్లో కొంత స్త్రీ బుద్ధి ఉండేటువంటి వారు, పురుష బుద్ధి ఉండేటువంటి వారు, వాళ్ళని గురించి చెప్తాడు. మా మగడు భష్టాకారి, మా ఆడోళ్ళు మహానిష్టపరులు, మా ఇంటికి పోయిన ఇండ్లు లేదు, ఎప్పుడూ నిత్యాగ్నిహోత్రంగా చేసుకుంటూ ఉంటాము. కాబట్టి పగులుపూట మాతో మాట్లాడకండి, మాతో చూడకండి, రాత్రిపూట మేము మా చొప్పున మేము వస్తాము అని. పగులే ఆచారము, రాత్రి ఏ ఆచారము లేదు. అట్లా కామినీ భామలు కామినీ పురుషులు చేసేటువంటిది అవన్నీ ఏమిటి నిష్ప్రయోజనమని శివరామ దీక్షితులు ఒకసారి వ్యంగ్యంగా చెప్తాడు, ఇట్లుంటుంది అని. అది ఆత్మశుద్ధి లేని ఆచారం. అది ఎలా ఆత్మ అనేది అంతఃకరణముతో నిండి ఉంటుంది. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం. మనస్సు చేసేటువంటి పని సంకల్పం, బుద్ధి చేసేటువంటి పని నిశ్చయించడం కార్యములను, చిత్తము చేసేటువంటి వాడి చింతించడం, సంశయం ఎప్పుడు అవుతుందో పోతుందో అవుతుందో ఎట్లా ఎట్లా అని. అహంకారము అభిమానపడం, అహంకారం పని. శుద్ధి అంటే అర్థం ఏమంటే అది ఏం ఖాళీ కావాలి. బాండ శుద్ధి చేసింటే బాండలో మిగిలింది ఖాళీ అయితే శుద్ధి అవుతుంది. ఆత్మశుద్ధి కావాలంటే ఆత్మలో ఉండేటువంటి అంతఃకరణం శుద్ధి కావాలి. ఆత్మ ఉండగా అంతఃకరణం ఎప్పటికీ శుద్ధి కాదు. ఎందుకు? రెండు ఒకటే కాబట్టి. ఆత్మ ఉన్నంతసేపు అంతఃకరణం ఉంటుంది, అంతఃకరణం ఉన్నంత వరకు ఆత్మనే ఉంటుంది. ఇది శుద్ధి కావాలంటే దీనికి ఇది ఏమీ లేదని తెలియబడితే అప్పుడు శుద్ధి అవుతుంది. ఏది? ఆత్మ అనే నేను ఎరుక. ఆత్మానాత్మ విచక్షంచ కేవలాత్మ ప్రబోధితే. కేవలాత్మ ప్రబోధం వల్ల ఈ ఆత్మశుద్ధి అవుతుంది. ఉండి లేనివై ఉండాలి, లేనివై మళ్ళా ఉండి ఉన్నట్టుంటే సరిపోతుంది, ఉన్నట్టుండాలి కానీ అది శుద్ధి. అది గురువాక్యం వల్లనే, అదే దివ్య ప్రసాదం. పరిపూర్ణ బోధే దివ్య ప్రసాదం. పరిపూర్ణ బోధే నేను అనేటువంటి ఆత్మ లేకుండా ఆ శుద్ధి అవుతుంది కానీ లేకపోతే కాదు.
అది ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా? భాండశుద్ధి లేని పాకమేలా? భాండము అంటే ఇక్కడ మనం శరీరము తీసుకోవచ్చు. ఈ శుద్ధి కావాలంటే ఏముంది? పిండ బ్రహ్మాండంబులు రెండును వాటిలోని రెండహములు. బ్రహ్మాండములో ఒక అహం ఉంది, పిండాండమైన శరీరంలో ఒక అహంకారం ఉంది అని. కాబట్టి ఇది నేను ఉన్నంతసేపు మేనుంటుంది, మేను ఉన్నసేపు నేను ఉంటుంది. ఈ అహంకారం మమకారములు అనేటువంటి రెండు లేకుండా పోవాలంటే గురువాక్యమే ఉండాలి. భాండ శుద్ధి లేని పాకమేలా? ఈ ఉండి పరిపూర్ణ పదమినా అంటే కుదరదు. ఎరుకలేందే పరిపూర్ణము. భాండం ఎంతవరకు ఉంటుందో శరీరం అంతవరకు నేను గుర్తు ఉంటుంది. ఈ గుర్తు రహితమా అంటే గురువాక్యమే శరణ్యము. అదే దివ్యప్రసాదం, గురువాక్యమే దివ్యప్రసాదం. నేననేది పోవాలంటే ఈ భాండం. అట్లా చిత్తశుద్ధి లేని శివపూజలేలరా. చిత్తము శుద్ధి కావాలంటే ఇది అంతే. చింతా చిత్తములు రెండు ఒకటే. సర్వచింత వదిగ్గురుహు అంటాడు రుభిగీత యందు. సర్వవాచో వదిబ్రహ్మ సర్వచింత వదిగ్గురుహు కార్యాకారణ వివర్జిత సర్వకార్యకారణాత్మ కార్యాకారణ వివర్జిత. ఇది రుభిగీత వాక్యం. అంటే పరమేష్టికి దక్షిణామూర్తి ఉపదేశించినటువంటి వాక్యం అన్నమాట. అట్లా నేను లేకపోతే అదే శివత్వం, ఇంకా పూజల అవసరము లేదు. తానే శివస్వరము అయినప్పుడు అభావం శివం అశివం నవిష్యతే అని బృహద్వాష్ట వాక్యం. ఇది ద్వాదశాక్షరి మంత్రం. అభావం భావం లేనిది, భావం ఉన్నంత వరకు నువ్వు అది కాదు. భావాభావం రెండు ఎగిరిపోవాల్సిందే. అప్పుడు పూజలు అవసరం లేదు. తానే శివుడైనప్పుడు ఎవరికి పూజ చేస్తావు? చేసేదే లేదు. శివం శాశ్వతం అశివం నవిష్యతే అని పెద్దల వాక్యం.